హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అరటికాయ దుల్లు ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: నాలుగు నాలుగు అరటికాయలు ఉడికించి పెట్టుకున్నవి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, రెండు ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రెండు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, నాలుగు వెల్లుల్లి రేకలు, చిన్న ఇంచ్ అల్లం ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నవి, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఆయిల్ మూడు స్పూన్లు. ముందుగా ఉడికించి పెట్టుకున్న అరటికాయల్ని మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోండి. ఇలా మెత్తగా మెదుపుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు ఫ్రై అయిన తర్వాత అందులోనే ఎండుమిరపకాయలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు అందులోనే వెల్లుల్లి రేకలు, అలాగే అల్లం ముక్కలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ముందుగా మెదుపు పెట్టుకున్న అరటికాయల్ని వేసుకొని బాగా కలిపి పోపుకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అంతా బాగా కలిసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఫ్రై చేసుకోండి. అరటికాయకి ఉప్పు, పసుపు అంతా బాగా పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ దుల్లు ఫ్రై రెడీ అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.